అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఇక్కడ మనం వింజమూరు మండలం ఊటుకూరు గ్రామంలో ఉన్నాము, రచ్చబండ దగ్గర. Horticulture palm oil special drive కింద ఈరోజు ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. ఒక రెండు గంటల క్రితం ఒక రైతు ఐదు ఎకరాల్లో పామాయిల్ క్రాప్ పెంచుకోవడానికి అక్కడ మనం కార్యక్రమం ఒకటి చేయడం జరిగింది. అలాగే పామాయిల్ రైతులు కూడా కొంతమంది వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం, వాళ్ళని ఎలా మనం ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళకి ఏ ఎటువంటి అవసరాలు ఉన్నాయనేది హార్టికల్చర్ ఆఫీసర్స్ అందరూ వచ్చి ఈ రోజున ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టారు. ఆ డ్రైవ్ జూలై ఫిఫ్టీన్త్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు డ్రైవ్ కొనసాగుతూ ఉంది. దాదాపుగా పన్నెండు వందల హెక్టార్లలో మనకు నెల్లూరు జిల్లా మొత్తం పామాయిల్ క్రాప్ ఉంటే మనకి ఓన్లీ మన ఉదయగిరి నియోజకవర్గంలోనే దాదాపుగా నాలుగు వందల నాలుగు వందల హెక్టార్ల పైన చేస్తూ ఉన్నారు. మంది మేజర్ షేర్ ఉంది. సో వారు దాని గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. అది ఫిక్స్డ్ ఇన్కమ్ కింద ప్రతి నెల దాదాపుగా ట్రీ లైఫ్ మన రఘునాథ్ రెడ్డి గారు ఇందాకే అన్నారు, అది దాదాపుగా యాభై ఏళ్ళు పైన దాని లైఫ్ ఉంటుంది ఆ ట్రీ లైఫ్. దాన్ని కానీ మనం జాగ్రత్తగా కానీ చేసుకుంటే ఫార్మర్స్కి ప్రతి నెల కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది, ఒక జీతం లాగా. మనం ఇలా ఆలోచించాల్సింది ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గంలో మనకు ప్రధాన సమస్య నీళ్ళ సమస్య. నీళ్లు లేక నీళ్లు లేనందువల్ల ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఆ నీళ్లు రావాలి అంటే ఇద్దరు ఒకటి సమస్యల హై కెనాల్ ఒకటి కంప్లీట్ అవ్వాలి, ఆ చెరువులు గుండెమడగ రిజర్వాయర్ కానీ ఇటుపక్క చెరువులు కానీ అటు సైడ్ మనకు వెలుగొండ ప్రాజెక్ట్ ద్వారా కృష్ణ నీళ్లు బుచ్చిరెడ్డిపల్లి రిజర్వాయర్కి వస్తే తప్పితే మన ఉదయగిరి నియోజకవర్గంలో నీళ్లు వచ్చే పరిస్థితి ఎక్కడా కనపడటం లేదు. చిన్న చిన్న కార్యక్రమాలు మనం చేయాల్సిన అవసరం ఉంది. అదే దాని మీద మేజర్గా మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు కానీ ఇరిగేషన్కి పెద్ద పీట వేసి నీళ్లు సమస్యలు పరిష్కరించాలని ముందుకెళ్తా ఉన్నాము. ఈ రోజున బాబు గారు చెప్పినట్టుగా కొన్ని గేట్లు రిపేర్ చేసుకునే దానికి కూడా మనకు సరిగ్గా డబ్బులు లేని పరిస్థితి. సో వాటి నుంచి బయటకు వస్తా ఉన్నాం ఇప్పుడిప్పుడే. అలాగే ఈ పామాయిల్ దాని గురించి ఎక్కువ వాళ్ళు కొంతమంది ఫార్మర్స్ కూడా ముందుకు వచ్చి, అలాగే మన సీనియర్ నాయకులు దంతులు వెంకటేశ్వర గారు ఉన్నారు ఇక్కడ, TDP నాయకులు, వారు కూడా నలభై ఎకరాల్లో నేను మొదలు పెడతానని చెప్పడం జరిగింది. అలాగే మిగతా రైతులందరికీ కూడా మీకు ఏ అవకాశం ఉన్నా కూడా రైతుకు అండగా మేము అందరం ఉంటాం. మీకు ఏ సమస్యలు వచ్చినా కూడా ఈ రోజున చాలా మంది ట్రాన్స్ఫార్మర్ల ఇష్యూ ఒకటి తీసుకురావడం జరిగింది మన దగ్గరికి. ట్రాన్స్ఫార్మర్స్ ఇష్యూ ఉంది వింజమూరులో కానీ మిగతా మండలాల్లోని. ఎస్సీ గారితో అలా ఏఈ గారితో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. వారు ఒక వన్ వీక్లో చాలా వరకు అడ్రస్ చేస్తామని చెప్పడం జరిగింది. అది ఫాలో అప్ చేసి రైతులకి ఏ సమస్యలు ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ రైతు రైతు ప్రభుత్వం ఇది. ప్రతి ఒక్కరికి మన ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతం కాబట్టి రైతుల మీద రైతులు ఎక్కువగా ఉండే ప్రాంతం ఇది. వారందరికీ మనం అండగా ఉండడం జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజున పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగి పాల్గొనడం జరిగింది. వింజమూరు నాయకులు కానీ మిగతా వారందరూ కూడా మనకు డిస్ట్రిక్ట్ వైజ్ చూస్తే ఎయిటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ అవ్వడం జరిగింది ఈ టైంకి. అలాగే Vinjamuru eighty six percent, Udayagiri eighty six percent, Kaligiri eighty nine percent, అలాగే Jaladanki ninety one percent, Varikuntapadu eighty seven percent, Sitarampuram eighty five percent, Duttalur eighty six percent complete చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇప్పుడు ఎంత టైం దాదాపుగా ఒంటి గంట అవుతుంది, ఒంటి ఒంటి గంట వన్ థర్టీకే మనం అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నా, సచివాలయం స్టాఫ్ కానీ ఇక్కడ ఉన్న వారందరికీ కూడా. అలాగే దాదాపుగా రెండు మూడు గంటల నుంచి నన్ను ఫాలో అవుతూ మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను వారందరికీ.